యాక్టింగ్ చెప్తున్నాడే.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అచ్చమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాం. ఎప్పుడైతే మన పన్నెండేళ్ల వయసులో మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు వచ్చి అచ్చమ్మ కాడ గోవులు కాశారో ఇప్పుడు ఆ ఇంటి దగ్గర ఉన్నాం. ఇంకోటి బ్రహ్మంగారు ఈ ఊరిని వదిలి అంటే బనగానపల్లిలో ఉంది ఇది. బనగానపల్లిలో వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఆయన రాసిన కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలన్నీ ఒక తవ్వి, భూమి తవ్వి దాంట్లో పెట్టేసి అది దానిపైన ఒక చింత చెట్టు, చిన్న చెట్టు నాటేసి దాన్ని బుడిచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
చింత చెట్టు
ఇప్పుడు ఆ చెట్టు ఎంత పెద్దగా ఉంది, ఆ చెట్టు కింద ఇప్పటికీ తాళపత్ర గ్రంథాలు అట్లే ఉన్నాయి. అవి ఎప్పుడు బయటికి వస్తాయంటే సందీప్, మన బ్రహ్మంగారు మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ చింత చెట్టుకి మల్లెపూలు పూస్తాయంట.
అదే
సో ఆయన రావడానికి అదొక చిహ్నం. అప్పుడు ఆయన వీరభోగ వసంతరాయలుగా వచ్చి అవన్నీ బయటికి తీస్తారు. అంటే ఇప్పుడు మనకు ఏదైతే మన కాలజ్ఞానం ఇప్పుడు చూస్తున్నామో వింటున్నామో బేసిక్గా ఆయన నాలుగు నాలుగు ఏమంటారు అని
అంటే ఆయన కాలజ్ఞాన కాలజ్ఞాన పత్రాలు ఉన్నాయి కదా, నాలుగు భాగాలు ఉంటాయి.
నాలుగు నాలుగు సెటప్లు అంటారు, నాలుగు భాగాలు.
నాలుగు భాగాలు కాదు కాదు మూడు భాగాలు ఉంటాయి ఇక్కడ.
ఆ నాలుగు భాగాలలో ఒక భాగం ఈ చెట్టు ఈ చెట్టు కింద ఇక్కడ మూడా?
ఈ చెట్టు కింద మూడు భాగాలు,
మూడు భాగాలు.
ఆహా,
మూడు భాగాలు చెట్టు కింద ఉన్నాయి, ఒక భాగం మాత్రం బయట ఉంది.
అదే అదే ఆ ఒక్క
అదే ఇప్పుడు మనకి జరిగేది.
అదే డివైడ్ అయినాయి.
భాగాలే డివైడ్ అయినాయి, అది మ్యాటర్.
ఓన్లీ అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టేసినారు.
అదే
సో ఇప్పుడు ఇంకా ఆ చెట్టు కింద చాలా ఉన్నాయి సుమారుగా.
ఇంకోటి నా పూర్వ చరిత్ర ఏంటంటే ఆ చెట్టుకి అంటే ఈ ప్రాంతానికి ఏదన్నా కీడు జరిగినప్పుడు ఆ చెట్టు సంకేతాలు తెలుపుతాదంట. అంటే ఆకులన్నీ రాలిపోవడం కానీ, ఆకులు కాదు చింతాకు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆ సంవత్సరంలో బనగానపల్లికి ఏదో కీడు జరిగినప్పుడు ఆ చెట్టుకి పంగ అంటది కదా, అక్కడ ను కొమ్మల్లాగా అక్కడ నుంచి చీము నెత్తురు గారిందంట.
అవునవును, రక్తం కారడం కానీ రక్తం కారడం కానీ అవునవును, అంటే రెండు రెండు కొమ్మల బా
అది మ్యాటరు. అలాగే నాలుగు వందల సంవత్సరాల నాటి ఇల్లు ఇది అచ్చమ్మ గారు ఆ రోజుల్లోనే
నాలుగు వందలు. ఇంకో ఇంకోటి చెప్తా చెప్తా నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి ఇంటికి, నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి ఇంటికి అప్పట్లోనే ఇరవై మూడు గదులు.
అది
అంటే ఏం డిజైన్ కట్టి ఉండాలి అప్పట్లో, అంటే ఎంత అచ్చమ్మ గారు ఎంత ధనవంతులు ఉండాలి, అద్దాల మేడ బా.
అద్దాల మేడ అంటారు, అద్దాల మేడ.
సో లేట్ ఎందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీకు చెట్టు చూపిస్తా, తర్వాత ఆ ఇంటికి వెళ్ళిపోదాం. సరే let's go. So friends, ఇక్కడ మనకి ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపిస్తా. ఏవైతే కాలజ్ఞాన తలపత్ర గ్రంథాలు భూమిలో పెట్టేసి చెట్టు నాటారో ఇప్పుడు మన బ్రహ్మంగారి చరిత్ర సినిమాలు చూసుకోవచ్చు, కింద పెట్టి ఒక చెట్టు. సో స్వామిగారు తాళపత్ర గ్రంథాలు భూమిలో పెట్టేసి దానిపైన ఒక చెట్టు నాటడం జరిగింది. ఎందుకంటే ఆ చెట్టు ఇదే చింత చెట్టు, మీరు చూడొచ్చు మన బ్రహ్మం గారు నాటిన చెట్టు. సో మొత్తం మొత్తం తాళపత్ర గ్రంథాలు నాలుగు భాగాలు అయితే ఆ నాలుగు భాగాల నుంచి ఒక మూడు భాగాలు అంటే మనకి ఇప్పుడు బయట ఒకటే ఉంది, దాని నుంచి మనము ఇన్ని వింటున్నాం, ఇన్ని జరుగుతూ ఉన్నాయి.
ఏమన్నా తినచ్చా ఒకటి?
వాటి నుంచే వీటి కింద ఎన్ని ఉన్నాయో అంటే ఇప్పుడు స్వామివారు వీరభోగ వసంతరాయలుగా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఇదే చెట్టుకి మల్లెపూలు కాస్తాయంట.
ఆ మూడు భాగాలలో ఎన్ని మ్యాటర్లు ఉంటాయి ఇంకా.
సో అప్పుడు వచ్చి ఆయన బయటికి తీస్తారో దాని తర్వాత జరుగుతాయేమో నాకు తెలియదు కానీ, సో స్వామివారు వచ్చినప్పుడు అయితే ఇదే చింత చెట్టుకి వచ్చేసి మన పైన కూడా చూసుకోవచ్చు, ఈ చింత చెట్టుకి మల్లెపూలు కాస్తాయంట. సో ఈ చెట్టుకి మల్లెపూలు కాస్తాయి. సో ఇక్కడ ఒక్కసారి కెమెరా అటు చూపించండి.
ఇది ఎవరి విగ్రహం అని చెప్పి చాలా వరకు డౌట్ ఉండొచ్చు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన వయసు వచ్చేసి పన్నెండు సంవత్సరాలు. సో అది బాల వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చిన్న వయసులో అలా ఉండే.
పన్నెండు సంవత్సరాలు.
తర్వాత మనము బ్రహ్మంగారి మాట మనము గడ్డంతో చూస్తూ ఉంటాం ఆయన్ని. చిన్నప్పుడు ఈయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆకారంతో ఉన్నారు కాబట్టి ఆ విగ్రహాన్ని ఇక్కడ తయారు చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ స్వామివారు అక్కడ పెట్టేసి నేను మళ్ళీ వచ్చి తీసేంత వరకు వాటిని బయటికి తీయకండి అని చెప్పి ఆయన శపథం చేసి వెళ్ళిపోయారు. సో ఆయన వచ్చి ఆయన వచ్చి తీయాలి కదా, ఎవరిని తీసే శక్తి కూడా ఎవరికి లేదు, ఎవరు తీసే ప్రయత్నం కూడా చేయరు. సో ఇంకొకటి అచ్చమాంబ గారి హౌస్ కూడా ఇక్కడే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అప్పట్లోనే ఇరవై మూడు గదులు అంటే ఆ డిజైన్ ఎట్లుండాలా, నువ్వు పోయి వచ్చినావు నీకు తెలుసు, మాకు మేము ఇంతవరకు చూడలే నిజంగా అద్దాల మేడ.
మామూలు విషయం కాదు. అద్దాల మేడ.
సో ఒకసారి మనం ఆ ఇంట్లో కూడా వెళ్ళి మనం ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా ఆ గదులు. అప్పట్లో అట్లా కట్టారంటే అసలు అచ్చమాంబ గారు బాగా రిచ్ అనుకుంటా అప్పట్లో. సో అన్ని గోవులు ఉన్నాయి స్వామివారి, చిన్న విషయం కాదు అది. పద
ఆమె చాలా మందికి పని కూడా కల్పించింది.
అదే అదే భూస్వాములు అంటారు కదా, అంటే పెద్ద ఈ ఊరి పెద్ద ఇద్దరు ఇద్దరు.
అదో ఇక్కడ
సో మనం ఇక్కడ చూసుకోవచ్చు అచ్చమ్మ ఇంటికి దారి.
అచ్చమ్మ ఇంటికి
సో ఒక్కసారి కెమెరా ఇలా రావాలి.
చమ్మ గారింటికి
సో అచ్చమ్మ గారి ఇల్లు ఇది. గోడలు ఇవే పాత పైన స్లాబ్ వేసారేమో కానీ ఈ గోడలన్నీ అప్పుడు ఆవిడ ఉన్నప్పుడు ఆవిడ వాళ్ళు నివసించినటువంటి గోడలు. మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, ఆయన సిద్ధయ్య గారు, ఆయన శిష్యులు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా క్రిందికి పోవాలను లోపల ఇది ఫస్ట్ గది ఇది
లోపలికి దారి.
ఫస్ట్
ఇది ఫస్ట్ గది, ఇది ఇది ఫస్ట్ గది,
అదే.
ఉండే ఇప్పుడు మనం ఉండేది ఫస్ట్ కదా నా
ఇది
సో ఈడ అచ్చమాంబ గారు అంతే కదా స్వామి, అచ్చమాంబ గారు, బ్రహ్మమ్మ గారు, సిద్ధయ్య గారు. మనం వెళ్ళేది సెకండ్ గది. వావ్
సెకండ్ గదిలోకి ఎంటర్ అయిపోయినాము, ఎంటర్ అయిపోయినాము.
బా
ఇది అద్దాల మేడ.
అద్దాల మేడ.
బా
ఈ ఇల్లు ఈ ఇల్లు ఒక్క నిమిషం, నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇది కట్టిందా? శ్రీ స్వామివారిని విచారణ చేసి తదుపరి అచ్చమాంబ గారు ఆవుల మందను నిలిపి
సమీపంలో ఉన్న తాటి చెట్టు నుండి తాళపత్రములను తీసుకొని గుహలో కూర్చొని కాలజ్ఞానం రాయుట, చాటు నుండి చూసి శ్రీ స్వామిగారి దివ్య స్వరూపాన్ని దర్శించుట.
అది.
అది
సో తాళపత్రాలు ఇవి ఏదైతే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారో ఆ కంప్లైంట్ తీసుకొని స్వామివారు ఏం చేశారంట, వీటిని ఆవులను వదిలేసి ఎటు వెళ్ళిపోతున్నారు. కంప్లైంట్ ఏమొచ్చిందంటే ఎటు వెళ్ళిపోతున్నారంటే ఆవిడ వెళ్ళి స్వయంగా చూసి ఆయన తలపత్రాలు రాసి ఆయన దివ్య మన శేషనాగ పాన్పు పైన శేషపాన్పు పైన కూర్చొని తలపత్రాలు రాసేటప్పుడు దివ్య స్వరూపాన్ని ఆవిడ చూశారంట.
శేషపాను
సో దానికి సంబంధించిన ఫోటోనే ఇది. ఈ బనగానపల్లికి వచ్చేసి వీరిని వీరప్పయ్య స్వామి వారు అని పిలిచేవారు. వీరప్పయ్య అంటే ఇక్కడ పేరు, కర్ణాటకలో ఒక పేరు ఉంది ఆయనకి. తర్వాత మన బ్రహ్మంగారి మఠం వెళ్ళేసరికి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు అని చెప్పి ఇదో ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇది ఎంత చరిత్ర, సో చాలా ఉన్నాయి. ఇదో ఇవన్నీ అదే చరిత్ర. మనకు బ్రహ్మ బ్రహ్మంగారి చరిత్ర సినిమా వస్తే మనకు తెలిసిపోతుంది ఈజీగా.
అవునండి.
సో మనం ఈ సెకండ్ గది కదా, ఇప్పుడు థర్డ్ డీటెయిల్ అది థర్డ్ బ్యాక్ సైడ్ ఉంది. సో ఇవన్నీ అవే ఫొటోస్ ఒకసారి చూడండి. ఇవన్నీ బ్రహ్మంగారి చరిత్ర.
ఏంది నా ఎట్లా పోతున్నా మేము అర్థం కాలా, కన్ఫ్యూజ్గా ఉంది.
అద్దాల మేడ ఇక్కడ కనిపి
ఈ గదులలో ఈ అద్దాల మీద కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, దారి ఇటా అటా కొంచెం అర్థం కాదనమాట, అన్ని అద్దాలానే ఉంటాయి. సో మనం ఇది సెకండ్ కదా, థర్డ్ ఎక్కడ?
అట్లా సింబల్ ఉంటాడు మనకు నెంబర్
సో ఇదిగో గది మూడు, మూడో గది. ఏంది ఇది? ఇది అండర్ గ్రౌండ్ ఒకటి, అండర్ గ్రౌండ్ ఇల్లు ఇది.
బాబా బాబా,
సందీప్ అండర్ గ్రౌండ్ రా ఇది ఇల్లు. పైన మనం పైనుంచి కిందికి వచ్చినాం.
అవును స్వామి,
సో ఇది గది మూడు.
పైనుంచి కిందికి
అప్పట్లో ఇంత టెక్నాలజీనా?
ఇంతే.
ఇదిగో
ఇక్కడ క్లోజ్ చేసినారు మామూలుగా అయితే.
ఇదిగో గది మూడు. సో ఇంకోటి ఇక్కడ మనకు గది నాలుగుకి దారి.
చింతకాయ తినాలి చెట్టుది, చింతకాయ తినాలి.
దా ఫోర్త్
నువ్వు మళ్ళీ తిరిగి అట్నే వస్తానే ఉన్నాను మళ్ళీ.
దా. సో ఇప్పుడు మనం నాలుగో గది నుంచి, నాలుగో గది మీద నుంచి ఐదో గదికి వెళ్తాను. సో అద్దాల మీద కదా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, మీరు టెన్షన్ పడకండి.
అది మ్యాటరు.
సో ఇది ఫిఫ్త్ రూమ్, చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఇరవై ఐదు గదులు. ఇది అండర్ గ్రౌండ్లో ఉంది. ఇది ఆరోది, ఆరో గదిలోకి వెళ్దాం. కమాన్, ఇది ఆరో గది. బా ఏడో గదికి వెళ్దాం.
ఏడొక తేడా అదే.
సో ఇది సెవెంత్ గది. అదే స్వామివారు వే ఉంది కదా, సో that's why seventh అనమాట, సెవెంత్. ఇప్పుడు మనం ఎయిత్కి వెళ్దాం. గదికి పోతున్నాం మనం. సో ఎయిత్ ఎయిత్ ఇది ఇదా.
ఇవన్నీ దీపాలు పెట్టుకుంటున్నారు అప్పుడు.
ఇదంతా ఎయిత్ ఉన్నాను,
సో ఇది ఎయిత్ గది.
ఇది నైన్త్,
స్వామివారు మనం గుహలో చూపించాం కదా, ఆ కాలజ్ఞానం రాసేటువంటి గుహ, ఆ గుహ డిజైనింగ్ ఇది. స్వామివారు ఇదిగోండి గోవులు. ఆ గుహలో ఒక చిన్న అది ఉంటుందా వాటర్ తాగేది, స్వామివారు వాటర్ తాగుతున్న చూసినామా అది ఆ కుంట అది. గది తొమ్మిది. ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు అప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం. సో భూస్వామి ఆవిడ. ఈ గది వచ్చేసి ఈ గది వచ్చేసి ఇది గది తొమ్మిది.
ఇది పది నా, ఈ కొంచెమే ఇంకా పది,
అంతే అంతే.
ఈ కొంచెం పది, మళ్ళీ పదకొండు ఇటు ఉంది, ఇటు సైడ్ పదకొండు.
ఇది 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 గది పది. రండి. బా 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 బా
అది బంగారు విగ్రహం నాది.
ఇది గది పది. కాషాయి ఇది బంగారు విగ్రహం కదా,
బంగారుదేనా
మేబీ పూత ఉండొచ్చు నా ఊరికే, అంటే ఒరిజినల్ బంగారం కాకపోయినా పూత ఉండొచ్చు.
అవునా? సో ఇదంతా మనకు గది పది.
అద్దాల మేడ.
ఇది కొంచెం బాగా పెద్దగా ఉంది కదన్న.
ఇది పెద్దగా ఉంది. సో
మనకు ఈ గ్లాసెస్ అన్ని పెట్టినారు కాబట్టి స్పేస్ తక్కువ కనపడుతుంది.
అవును,
ఈ గ్లాసెస్ అన్ని కూడా లేకుంటే కొంచెం స్పేస్ ఎక్కువనే ఉంటుంది.
ఇంకోటి ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇప్పుడే కాదు, ఈ మెట్లు ఈ బండ్లు ఇవన్నీ నాలుగు వందల సంవత్సరాల క్రితంవి.
పాత మెట్లే.
సో ఇక్కడికి వచ్చేస్తే మనకు గది పదకొండు, లెవెన్త్, ఇరవై మూడు ఉన్నా ఇంకా గది పదకొండు, ఇది గది పదకొండు. ఇది మనం ఇప్పుడు అండర్ గ్రౌండ్లో ఉన్నాం. సో మనకి ఈ విగ్రహాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఈయన బనిగానపల్లి యొక్క నవాబు. అప్పుడు బనిగానపల్లి కోట కూడా ఉంటుంది. నవాబుల పాలనలో ఉన్నప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మహత్యం తెలియక నవాబు వచ్చేసి ఒక గుర్రాన్ని తెచ్చి, గుర్రం ప్రెగ్నెంట్, ఈ గుర్రం కడుపులో ఉన్నది మేలా ఫీమేలా చెప్తే నేను నమ్ముతాను నిన్ను అని చెప్పి చెప్తారనమాట. వెంటనే స్వామివారు మేలో ఫీమేల్ ఏదో చెప్పేసారు. చెప్తే అప్పటికప్పుడు గుర్రం పొట్ట కోసి చూశారు. సో గుర్రం అది ఒకవేళ తప్పు అయితే స్వామివారి పైన నిందపడిందో, సో ఆయన మహనీయుడు కాబట్టి ఆయన చెప్పేశాడు. సో తర్వాత ఇక్కడ
దాని తర్వాత ఆయన మహిమ అర్థమయ్యి చేతులు ఎత్తి ముక్కుతున్నాడు ఆయనకు.
మొక్కుతున్నాడు. సో ఇక్కడ ఇంకొక సంఘటన జరిగింది. స్వామివారిని మాంసం పెట్టి, ఆయన బేసిక్గా శాకాహారులు, మాంసం పెట్టి తినమని చెప్తారు. ఆయన తినే టయానికి ఆ మాంసం వచ్చేసి ఫలాలు అయిపోతుంది.
అది
యాపిల్, బనానా, ద్రాక్ష పళ్ళగా మారిపోతాయి.
పండ్లుగా మారిపోతాయి.
సో ఇవన్నీ మనకు అవన్నీ సంఘటనలే స్వామివారి జీవితంలో జరిగినవి.
ఇక్కడ ఉన్నాయి.
ఇవన్నీ మనకు సినిమా చూస్తే మనకు తెలిసిపోద్ది, సినిమాలో కూడా ఉంటాయి. సో ఇది ఇది వచ్చేసి మన గది పన్నెండు. సో మన గది పదమూడు.
అయిపోయింది.
సో ఇది వచ్చేసి మనకు
పదమూడు గది పదమూడు
గది పదమూడు. సో మన గది పదమూడులో సేమ్ స్వామివారి చరిత్రకు సంబంధించి ఆ ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఇది గది పదమూడు. సో మనం గది పద్నాలుగు వెళ్ళే రూట్ చూస్తే మాత్రం మీరు చాలా షాక్ అవుతారు. ఇది గది పద్నాలుగు వెళ్ళే రూటు. సో ఇదిగోండి, ఇదే అచ్చమాంబ గారి గది పద్నాలుగుకి వెళ్ళే రూటు. సో ఇటు పక్క మనకు క్లోజ్ చేసినారు, ఎందుకో మనకు తెలియదు. ఇది మెట్లు అనమాట. ఈ గోడ ఇది అసలు ఇప్పటివి కాదు, ఈ బండలు ఈ గోడలు ఇవన్నీ మీరు వీడియోలో కంటే లైవ్ చూస్తే ఆ ఇంపాక్ట్ వేరుంటుంది. నేను అదే చెప్తా, మనం ఏ ఏ చరిత్రకు సంబంధించి ఏది చూపించినా కూడా మనకు లైవ్లో కంటే మనం ఇక్కడికి వచ్చి దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే దాని ఫీల్, దాని విలువ, ఒక ఆరా ఉంటుంది.
అర్థమవుతుంది.
ఆ ఆరా మనకు అర్థమైతే ఇక్కడ చూసి మన గది ఫిఫ్టీన్త్ ఇది అచ్చమాంబ గారు మొత్తం అద్దాల మేడల్లో అంటారు కదా సందీప్, అంటా ఉంటారు కదా, ఒక పాట ఉంటుంది.
అద్దాల మేడలోన అందాల చిన్నదానా, నిన్ను చూసి నిలువాలేను నిమిషమైనా ఉండాలి.
సో ఇది గది పదహైదు. ఇప్పుడు మనకు ఇటు వే ఉంది, కమాన్.
సిక్స్టీన్
సో ఇప్పటికీ గోడ భలే జారుతుంది ఇక. సో ఇక్కడ మనకు వచ్చేసి గది పదహారు.
పైకి వచ్చేసినాం.
సో ఇది కూడా గదిలాగా అంటే లైక్ వీళ్ళ బాల్కనీ అనొచ్చు.
బాల్కనీ టైపు.
అప్పట్లో నాలుగు వందల సంవత్సరాల కింద ఇంత హైట్ ఇల్లు అంటే చిన్న విషయం కాదు. మనం పదిహేడు ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు.
పదిహేడవ గది.
దా గది పదిహేడుకి వెళ్దాం బా.
అన్ని పాతవే, ఏమంటే కొంచెం రీమోడలింగ్ మన కలర్స్ గిలర్స్ అట్లా వేసి పెట్టినారు అంతే.
అదే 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 కలర్ చేసి విగ్రహాల్ని
కలర్స్ వేసినారు, విగ్రహాలు పెట్టినారు, చూసే వాళ్ళకి బాగుండాలని.
బా చూడు. దో మీకు మైక్ పట్టుకుంటే మీకు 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 మైక్ ఒక గాలి తగులుతూ ఉంటుంది, విండ్. ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది చింత చెట్టు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నాటినటువంటి చెట్టు అంటే పాతది కూలిపోయింది. దాని తర్వాత అదే ప్లేస్లో ఇంకో చింత చెట్టు వాడి వాదంటే అదే అంటే యాభై సంవత్సరాల ముందు పెరిగింది. అది ఇంకా పెద్దగా ఉండేది కదా షాహిద్, అది ఇంకా చాలా పెద్దగా కొమ్మలు నరికేశారు మనకి, ఎందుకంటే ఇలా విపరీతంగా పెద్దగా అయిపోతుంది చెట్టు.
చాలా పెద్దగానే అది. అవునవును.
దర్శక కొమ్మలు నరికేశారు. ఇక్కడ మనకు కాయలు చూడు, ఇన్ని చింతకాయలు ఉండవు. ఒకసారి జూమ్ చేసి మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు మీరు చూసే చింత చెట్టు వచ్చేసి కలియుగంలో అంటే కలియుగాంతం అప్పుడు మల్లెపూలు పూచేటువంటి ఏదైతే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారో అదే చింత చెట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. సో వ్యూ చూడండి ఒకసారి ఒకసారి సరే ఇక్కడ వ్యూ చూడు ఒకసారి.
మొత్తం బనగానపల్లి అంతా కనపడుతుంది.
అంటే అచ్చమ్మ గారు అంత రిచ్ అనమాట. బనగానపల్లి మొత్తం కనిపిస్తుంది అప్పటి ఇల్లు ఆవిడది. ఇదిగో రౌండ్గా. సో అక్కడ మన గది పద్దెనిమిదికి దారి. ఇది ఇది పద్దెనిమిది దా
పద్దెనిమిది అదంతా కంప్లీట్గా.
ఇది పద్దెనిమిదా?
బా
అది కథ.
పైనది ఇది వచ్చేసి గది పద్దెనిమిది ఇదంతా. ఇదిగో
ఈ రౌండ్ గుండే మొత్తం పద్దెనిమిది.
పద్దెనిమిది కింద ప్లస్ పైన
రెండు బాల్కనీ. సో అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని సిద్ధయ్య స్వామి గారిని చూసాం కదా. ఇక్కడ వచ్చేసి మనకు అచ్చమాంబ గారు, గౌరెడ్డి అచ్చమాంబ గారు, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. పంతొమ్మిదికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ మనకు పంతొమ్మిది అని ఉంది. అది ఎలా ఎలా చూద్దాం ఒకసారి. ఇటు కూడా వే ఉంది కానీ అంతా చీకటి. సో ఇక్కడ మన గది ఇరవైకి దారి. ఇది కొంచెం చిన్నగా ఉంది అంత అటుపక్క దానికంటే.
చాలా ఇరుగ్గుంది ఇది.
బా సో ఇది వచ్చి గది ఇరవై ఐదు, గది ఇరవై.
ఇరవై ఇది.
నెక్స్ట్ మనం <laughs> మామూలుగా లేదు ఇది.
ఎన్ని గదులు ఉన్నా స్వామి.
సో మళ్ళా ఇదే వే గది. ఒకసారి కెమెరా వస్తే మనకు చూపిస్తా. ఇవి నెంబర్ లేకపోతే ఎవరు రాలేడు బయటికి. గది ఇరవై, ఇది ఇరవై ఒకటి, ఇది గది ఇరవై రెండు. ఊరేమో ఇదేంది ఇది?
ఇరవై ఒకటి అయిపోయింది దారిలో వచ్చేటప్పుడే మనం ఇప్పుడు రావడంలోనే అయిపోయింది.
షాహిద్ ఇక్కడ షాహిద్
దవాలు దవాలనే అయిపోయింది
ఓ
ఇక్కడ కిందకి మెట్లు ఉన్నాయి కానీ ఇది క్లోజ్ చేసినారు. ఇదిగో ఇదిగో ఇది ఈ మధ్య కట్టింది. ఇదిగో మెట్లు, అంటే ఇంకా గదులు ఉన్నాయి కింద.
ఆహా ఆహా అవునవును.
ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది మెట్లు ఉన్నాయి, కెమెరాలో కనిపిస్తున్నాయి.
మేబీ కన్ఫ్యూజ్ అవుతారు, ఇంకా ఏమైనా ఇబ్బంది పడతారని క్లోజ్ చేసుకుంటున్నాను.
ఇంకా భూమిలోకి చాలా ఉందనుకుంటా. సో గది ఇరవై రెండు.
ఇరవై రెండు,
లాస్ట్ ఇంకా అదే.
సో లాస్ట్ గది
ఇరవై మూడు
ఇరవై మూడు. సో మనం షాహిద్ మనం వెళ్ళిన రూట్ ఇటు, మనం ఇటు వెళ్ళినాం,
అట్ట బయటకు వచ్చాం.
ఇటు వెళ్ళి భూమిలో మొత్తం తిరిగి పైకి ఎక్కి మళ్ళీ ఇటు బయట నుంచి బయటకు వచ్చినాం కదా.
అది కథ.
సో ఆర్కిటెక్ట్ డిజైనింగ్ అట్లుంది అప్పట్లో, హౌస్ డిజైనింగ్. ఇటు వెళ్ళకూడదు, ఇది ఎగ్జిట్, అది ఎంట్రన్స్.
సో మనం చూ చూసారు కదా, మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు నాటినటువంటి చెట్టు బనగానపల్లిలో ఉంది. సో అచ్చమామ గారి ఇల్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ప్లీజ్ వీడియో నచ్చితే do like, subscribe Saddam Hussain and village Vihari YouTube channel.
Valmiki గుహలో పోదాంనా?
వద్దు స్వామి, ఆ గుహలో చంపుతావు నువ్వు మందిని ఊపిరాడక.
పోదాంనా, ఏం కాదులేనా.
ఏ.